ప్రియ దేవుని బిడ్డ, ఒకరోజు అలాగే యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ఒక సమాజ మందిరంలో దేవుని యొక్క సువార్త ఆయన వాక్యాన్ని బోధిస్తున్నాడంట. వాక్యాన్ని బోధిస్తూ ఉండగా ఆయన యొక్క మరి దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి చాలా మంది వచ్చారు. ఆ యొక్క సమాజ మందిరంలో ఎంతో మంది దేవుని వాక్యాన్ని వింటున్నారు. దేవుని యొక్క కార్యాలు పొందుకోవడానికి వచ్చారేమో బహుశా, దేవుడు చెప్పే ప్రతి ఒక్క లేఖనాలు విందామని వచ్చారేమో బహుశా. అందరూ కూడా దేవుని వాక్యాన్ని వింటూ ఉండగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కన్నులు ఒక ఆమె మీదకి వెళ్ళినాయండి. ఆమె గూర్చి దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో రాయబడిన మాటలు, ఆమె అట పద్దెనిమిది సంవత్సరాలుగా బలహీనపరిచే దురాత్మ తనను ఆవరించి నడుము వంగిపోయిన స్థితిలో ఉందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నరకయాతన అనుభవిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అనేక మంది చేత తోలనాడబడుతుంది, అనేక మంది మరి చేత అవహేళన చేయబడుతుంది. ఆ తల్లి ఆమె గూర్చి రాయబడింది లేఖనాల్లో, లూకా సువార్త పదమూడో అధ్యాయంలో రాయబడింది. ఆమె ఎంత మాత్రము కూడా చక్కగా నిలబడలేని స్థితిలో ఉందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత మాత్రము కూడా ఆమె నిలబడలేని స్థితిలో ఉందంట. నడుము వంగిపోయిన వారు చూసారా ఎప్పుడైనా? వారు వంగి వంగి పాపం నడుస్తూ ఉంటారు. అంటే వారు నడుముల్లో సత్తు అనేది ఉండదు, నడుములో బలం అనేది ఉండదు. వారు భూమి మట్టికి ఇలా వంగిపోయి నడుస్తూ ఉంటారు, పైకి ఇలా నిలబడలేరు, మనలాగా స్ట్రైట్గా వారు నిలబడలేరు. ఆ తల్లి కూడా అంతే అంతే బాధను అనుభవిస్తుందండి, నిలబడలేకపోతుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, నిలబడలేని స్థితి, నడవలేని స్థితి. ఈరోజు దైవజన్మ దేవుడు ఈరోజు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నారు. ఆమె ఆమె నడుము బలహీనంగా ఉండడాన్ని బట్టి నిలబడలేకపోతుంది. ఈ రాత్రి నువ్వు కూడా ఆత్మీకంగా నిలబడలేని స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ విశ్వాసంలో నిలబడలేని స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ మందిరంలో నిలబడలేని స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ ప్రియ దేవుని బిడ్డలారా పరిచర్య చేసే విషయంలో నిలబడలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, నీకు ఇచ్చిన బాధ్యతను నిలబెట్టుకోలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆ తల్లంట నిలబడలేని స్థితిలో ఉందంట, నడుము వంగిపోయి నిలబడలేకపోతుందంట. ఆ తల్లి ఎంత మాత్రం నిలబడలేకపోతుందంట. తను నిలబెట్టగలిగిన వాళ్ళు ఎవరు కనబడట్లా, తను నిలబెట్టేవారు ఎక్కడ కూడా కానరావట్లా. తన చుట్టూ బంధువులు ఉన్నారు, తన చుట్టూ స్నేహితులు ఉన్నారు, తన చుట్టూ అందరూ ఉన్నారు. తన యొక్క ఒకవేళ కన్నవారు కూడా ఉండి ఉండొచ్చు, ఒకవేళ కట్టుకున్న భర్త కూడా ఉండి ఉండొచ్చు, అలాగే మరి ప్రియదేవుని బిడ్డలారా తోబుట్టువులు కూడా ఉండి ఉండొచ్చు. కానీ నడుము వంగిపోయిన ఆ తల్లిని ఎవరు నిలబెట్టలేకపోతున్నారండి. ఎవరు కూడా నిలబెట్టే వల్ల ఎవరి వల్ల కావట్లేదు.
ప్రియ దేవుని బిడ్డ, ఆ తల్లి ఏం చేసిందంటే ఎవరి వైపు చూడకుండా ఆమె దేవుని మందిరానికి రావడం ప్రారంభించింది. హల్లెలూయా. తను నిలబెట్టగలిగిన దేవుని దగ్గరకు, ఆ నడుము వంగిపోయిన స్థితిలో నుంచి నిలబెట్టగలిగిన దేవుని దగ్గరకు మాత్రమే ఆమె రావడం ప్రారంభించింది. హల్లెలూయా. సమాజ మందిరంలోనికి దేవుని యొక్క దగ్గరకు ఆమె రావడం ప్రారంభించింది. ఆయన దగ్గరికి వచ్చి ఒకవేళ ఆమె గూర్చైతే, ఆమె మనసులో పడుతున్న బాధను గూర్చైతే పరిశుద్ధాత్మ దేవుడు లిఖించలేదు. కానీ కానీ ఆ నడుము వంగిపోయిన స్థితిలో ఎంత యాతన పడుతుందో మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఎంత బాధపడుతుందో నిలబడలేక, ఎంత అవమానపరచబడుతుందో నిలబడలేని స్థితిలో ప్రక్కవారు కూడా ఒకవేళ అసహ్యంగా చూసి ఉండొచ్చు. అంటారు కదా, ఎన్ని రోజులు వస్తావు మందిరానికి, ఎప్పుడు నిలబడతావు నువ్వు, ఎన్ని రోజులు నీ దేవుడు నీ మొర్ర వినట్లేదా, నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించట్లేదా, ఎందుకు ఇంకా అయినా నువ్వు అదే స్థితిలో ఉంటున్నావు, ఎందుకు నువ్వు పరి అదే పరిస్థితుల్లో ఉంటావు అంటుంటారు కదా చాలామంది. మిమ్మల్ని కూడా అని ఉండొచ్చు, మందిరానికి వెళ్తున్నావు కానీ ఎందుకని అలా నిలబడలేకపోతున్నావు, ఆర్థికంగా పడిపోయావేంటి, అనారోగ్య పరిస్థితులు పడిపోయావేంటి, నిలబడలేకపోతున్నావేంటి, ఆత్మీకంగా నిలబడలేకపోతున్నావేంటి, విశ్వాసంలో నిలబడలేకపోతున్నావేంటి, పరిచర్య చేసే విధానంలో నిలబడలేకపోతున్నావేంటి? అవును, ఒకవేళ నిలబడలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఆ తల్లిని కూడా అనేక మంది అనేక రకాల మాటలు అంటూ ఉంటే తన బాధ హృదయంలో దాచుకొని, తన కన్నీళ్ళు తన కళ్ళల్లో దాచుకొని, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, ఎవరితో తన బాధను షేర్ చేసుకోవాలో అర్థం కాక, తన బాధను తన గోడును వినే తనను చూసే దేవుని దగ్గరకు ఆ తల్లి ప్రయాసపడుతూ పద్దెనిమిది సంవత్సరాలుగా దేవుని యొక్క మందిరంలోకి వస్తుందండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు సమాజ మందిరంలోకి వచ్చి దేవుని వాక్యం బోధిస్తుండగా తనకంటే ఘనులున్నారు, తనకంటే గొప్పవారు ఉన్నారు, తనకంటే పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఉన్నారు, తనకంటే ఆస్తి పరులు ఉన్నారు, తనకంటే అంతస్తులు కలిగిన వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ వారెవ్వరిని కూడా ఆయన చూడట్లేదు, కానీ ఆమె వైపే ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు నా దేవుడు నన్ను చూడట్లేదని. మనుషులకు అందరూ కూడా గొప్పవారినే చూస్తున్నారు, మనుషులు ఆస్తి పరులనే చూస్తున్నారు, మనుషులకి పేరు ఉంటేనే ఎక్కువ, వారు వారినే పట్టించుకుంటారు. నా బంధువులను చూడట్లేదు, నా స్నేహితులను చూడట్లేదు, నా రక్త సంబంధికులను పట్టించుకోవట్లేదు. కారణం నా దగ్గర ఏమీ లేదని, నా దగ్గర ఏ అర్హత లేదని, అందరూ కూడా నన్ను చూడట్లేదని నువ్వు కూడా బాధపడుతున్నావేమో. ఎవరు చూసినా చూడకపోయినా నిన్ను చూసేవాడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఆయన పేరు చెప్తారా? నజరేయుడైన యేసు.
హల్లెలూయా. అని నిన్ను చూసే దేవుడై ఉన్నాడు. ఆమె బాధ, ఆమె వేదన, ఆమె కష్టం, ఆమె పడుతున్న శోధన, ఆ దురాత్మ ప్రభావం చేత నడుము వంగిపోయే స్థితిలో ఎంత బాధపడుతుందో అది దేవునికి అర్థమవుతుంది గనక దేవుడే చూశాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన చూసి ఆమెను రమ్మని పిలిచి యేసుక్రీస్తు ప్రభువారు ఆమె నడుము మీద చెయ్యి పెట్టగానే ఆమె చక్కగా నిలబడింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమె చక్కగా నిలబడిందంట. ఆమె వంగిపోయిన స్థితిని నిలబెట్టగలిగిన వాడు ఎవరంటే నజరేయుడైన యేసు మాత్రమే. హల్లెలూయా. నిలబడలేని, ఆత్మికంగా నిలబడలేకపోతున్నావు, నువ్వు విశ్వాసంలో నిలబడలేకపోతున్నావు, నీకున్న పరిచర్యలో నువ్వు నిలబడలేకపోతున్నావు. నువ్వు నిలబడలేని నిన్ను నిలబెట్టగలిగిన దేవుడు ఎవరయ్యానంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మాత్రమే. ఆయన పేరు నజరేయుడైన యేసు. పరిశుద్ధతలో కూడా నిలబడలేకపోతున్నావు కదా, దేవుడు నిన్ను నిలబెట్టగలిగిన దేవుడైనా. ప్రియ దేవుని బిడ్డ, ఆమెట అప్పుడు వరకు చక్కగా నిలబడలేని ఆమె ఆమె చక్కగా నిలబడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చక్కగా నిలబడిన ఆమె చూడండి, లూకా సువార్త పదమూడో అధ్యాయంలో వ్రాయబడిన మాట చూడండి, పదమూడవ వచనంలో ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరచను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచదమా? హల్లెలూయా. ఎవరిని మహిమపరిచిందండి? దేవుని మహిమపరిచింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె స్వస్థత పొందుకున్న ఆమె, విడుదల పొందుకున్న ఆమె ఎలా మారిందంటే దేవునికి మహిమకరమైన పాత్రగా మారింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? హల్లెలూయా. ఒక నడుము వంగిపోయిన స్థితిలో ఎవరో పట్టించుకొని ఆమెను, వింటున్నారా? ఎవరో పట్టించుకొని ఆమెను, ఎవరో కూడా పలకరించని ఆమెను, ఎవరో కూడా ఆమెను ఆమెను ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని ఆమెను దేవుడంట దేవునికి మహిమకరంగా మార్చేశాడట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. నిలబడలేని ఆమె, మరి చక్కగా నిలబడలేని ఆమెను దేవుడు చక్కగా నిలబెట్టి దేవునికి మహిమకరమైన పాత్రగా మలిచాడు. పద్దెనిమిది సంవత్సరాల వేదన తొలగించేసి దేవుడు దేవునికి మహిమకరంగా నిలబెట్టాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు ఎన్ని సంవత్సరాలు వేదనతో ఉండి బాధపడుతున్నావో, నీకున్న రోగాన్ని బట్టి, నీకున్న అప్పును బట్టి, నీకున్న సమస్యను బట్టి, నీకున్న శోధన బట్టి, నీకున్న అవమానాన్ని బట్టి, నీ జీవితంలో వచ్చిన నిందను బట్టి, నువ్వు నీ జీవితంలో ఉన్న లోటును బట్టి ఎన్ని సంవత్సరాలుగా నువ్వు బాధపడుతున్నావో, వేదనతో ఉన్నావో, నానా నీ పరిస్థితిని నీ దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఆయన మీద ఆధారపడగలిగితే, ఆయన నువ్వు ఆశ్రయించగలిగితే, నీ దేవుడు ఆయనకు మహిమకరమైన పాత్రగా నిన్ను కూడా నిలబెట్టగలిగిన దేవుడు. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాల సమస్య అయినా పరిష్కరించగలిగిన దేవుడు. ఆయన అదే ఆశిస్తున్నాడు. ఏంటంటే నీ సమస్యను పరిష్కరించాలని, నీ వేదనను కొట్టివేయాలని, నీ యొక్క కన్నీరు తుడవాలని, నీ నింద కొట్టివేయాలని, నీ అవమానం తీసివేయాలని, నీ రోగం తొలగించాలని, నీకున్న ప్రతి ఒక్క బలహీనత నుంచి నీకు విడుదలవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా.